హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజైతే ఆదివారం రోజైతే చికెన్ అండి. ఇంట్లో పిల్లలకైతే చికెన్ చేస్తున్నా. ఇందులో ఉప్పు, కారం, పెరుగు ఇలా అన్నీ వేసి రెండు గంటలు నానబెట్టినండి. చక్కగా రెండు గంటలు నానబెట్టి చేస్తున్నా. ఇటు వచ్చేసి నాకు బార్లీ, ఇటు వచ్చి బాస్మతి బియ్యం అయితే రెండు గంటలు నానేసి చక్కగా వండుతున్నా అండి. బగారా కోసం అయితే ఇదండి. ఎందుకంటే ఇక శ్రావణం కదండి, మళ్ళీ వన్ మంత్ వరకు ఫుడ్ ఉండదు. ముఖ్యంగా మా ఇంట్లో మా పాప అయితే నాన్ వెజ్ అడుగుతుందండి. మా వారు మా బాబు తక్కువ అండి. మా పాప కోసమే బగారా చికెన్ చేస్తున్నా అండి. చికెన్ అంటే తనకు చాలా ఇష్టం కదండి, అందుకనే చికెన్ చేస్తున్నా. ఇదిగోండి బగారా అయిపోయింది. నేనైతే ఈవినింగ్ అయితే బార్లీ తీసుకుంటున్నాండి. వంట ఈవినింగ్ చేస్తున్నా అన్నట్టు ఫైవ్ థర్టీకి బగారా అయితే అయిపోయిందండి. ఫైనల్గా చాలా గలగల అయిపోయిందండి. ప్లీజ్ అండి, మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి కూర అయితే చాలా చక్కగా అయిపోయిందనండి. గసాలలు, గరం మసాలా అన్నీ చక్కగా కొంచెం కొబ్బరి వేసి మిక్సీ పట్టినండి. ఇదిగోండి కొంచెం పులుసు పెట్టిన, పులుసు కావాలన్నారైతే కొంచెం పులుసు పెట్టి చేసినండి. ఎంత టేస్టీ అయిందనే విషయం అయితే పిల్లలు చెప్పారు, చాలా మంచిగా అయింది మమ్మీ. మనం చికెన్ ఎక్కువసేపు నానబెడితే పీసులు మాత్రం చాలా బాగుంటుంది కదండి. ఇట్లా పీసులు మాత్రం టేస్టీగా ఉంటుందండి. అందుకే ఎక్కువసేపు నానబెట్టి చేసిందండి. ఇదిగోండి మా పాపది ప్లేటు చూపిస్తున్నది, ఫుల్ ఖుషి అండి. నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నా. ఇదిగోండి బీరకాయ కూర అండి. ప్లీజ్ అండి లైక్.